హాయ్ హలో ఆల్, అందరికీ నమస్కారం. బాగున్నారా? నా పేరు Chandu, Chandu scientific solutions and technical supporters నుంచి. మా వర్క్ ల్యాబ్కి వచ్చిన ఎల్ఈడి టీవీ పవర్ ఆన్ అవుతుంది కానీ డిస్ప్లే మాత్రం రావడం లేదు. డిస్ప్లే పై భాగం అంతా కూడా పాడైపోయినట్టు కనబడుతుంది. రిపేర్ చేయాల్సిందిగా మాకు కోరడం అయింది కస్టమర్. టీవీని చూసిన మేము ట్రబుల్ షూట్ చేసి టీవీ యొక్క పోలరైజర్ స్క్రీన్ అనేది పాడవడం జరిగిందిగా ఐడెంటిఫై చేసి నూతన పోలరైజర్ ఫిలింని రీప్లేస్ చేయడం విజయవంతంగా జరిగినది. ప్రస్తుతం టీవీ పిక్చర్ క్వాలిటీ అనేది చాలా బాగా వస్తున్నది. మీ ఇళ్లలో కూడా L C D L E D T V monitors power on అయ్యి పిక్చర్ రాకపోయినా, మరే ఇతర సమస్యలతో టీవీ పనిచేయకపోయినా సర్వీస్ కోసం చూస్తున్నట్టయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా యొక్క సర్వీస్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. వాటిని చూసి మీరు మమ్మల్ని సంప్రదించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేసేందుకు వీడియోని షేర్ చేయండి. ఫ్యూచర్లో మేము చేయబోయే మరిన్ని సర్వీసుల గురించి తెలుసుకునేందుకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. Thank you.